ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం రాష్ట్ర పేద ప్రజలకు మెరుగైన వైద్యంను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తప్పక తమ సేవలు అందిస్తారని జాతీయ చేనేత మహిళా నాయకురాలు సంకారపు జయశ్రీ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ధర్మవరం నియోజకవర్గ ఎమ్మెల్యే సత్యకుమార్ యాదవ్కు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని కేటాయించడం పట్ల వారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
నా పేరు సంకారపు జయశ్రీ. నేను చేనేత మహిళా నాయకురాలిని. సత్యకుమార్ యాదవ్ గారు ధర్మారంలో అతి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ధర్మారంలో ఒక బీసీ అభ్యర్థిగా 56 సంవత్సరాల తర్వాత ధర్మారంలోకి ఎన్డీఏ అభ్యర్థిగా బీజేపీ తరఫున ఎంటర్ అయ్యారండి. అప్పుడు ఆయనకి మిగిలిన కాలము ఓన్లీ ఒక 28 రోజులు మాత్రమేనండి. ఆ 28 రోజులు అతను అకుంఠిత దీక్షతో రోజుకు 50 కిలోమీటర్ల చొప్పున నడుస్తూ ఒక 2 గంటలు మాత్రమే నిద్రపోతూ ప్రతి పల్లెను కవర్ చేశారండి. అతన్ని అకుంఠిత దీక్ష చూసిన తర్వాత మేము కూడా అందరము ఆయన వెంబడి ఉన్న వాళ్ళము మరియు ధర్మారంలో ఉన్న బీసీ సోదరులు, చేనేత సోదరులు అందరూ ఆయన్ని సత్యకుమారు, మా సత్యకుమార్ అంటూ ఆయన్నితో కనెక్ట్ అయ్యి ఆయనతో పాటు తిరిగి ఆయన కోసం అహర్నిశం కృషి చేసి ధర్మారం టౌన్లో ముఖ్యంగా ఆయన గెలుపు కోసం ఇంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ధర్మారంలో బయటికి వచ్చి మేము పలానులకు ఓటు వేయగలుగుతామని చెప్పే ఇది కూడా లేని పరిస్థితులు ధర్మారంలో నెలకొన్నాయండి. ఆ పరిస్థితుల్లో వాళ్ళు సైలెంటుగా రాత్రి 1 గంట వరకు బారులు తీరి నిలబడి ఓటు వేసి సత్యకుమార్ గారిని గెలిపించి అతనికి అఖండ విజయాన్ని చేకూర్చారండి. ఆ విజయం వచ్చేసి ప్రజల విజయం అండి. ధర్మారంలో ఉన్న బీసీలు మరియు చేనేత సోదరుల విజయం అండి. ఆ తర్వాత అందరము అనుకున్న విధంగానే సత్యకుమార్ గారు గెలిచిన తర్వాత కంపల్సరీ మినిస్టర్ అవుతారని ఎందుకో అందరము కలగన్నామండి. మా కల నెరవేరుస్తూ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు క్యాబినెట్లో ఆయనకు స్థలము చేకూరుస్తూ, క్యాబినెట్ హోదా ఇస్తూ మరియు వైద్య ఆరోగ్య శాఖను కేటాయించారండి. వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ఆయన ఇప్పుడు ముబ్బడిగా తప్పక పనిచేసే అవకాశం ఉందండి. ఎందుకంటే ధర్మారంలో ఉన్న పేద ప్రజల కన్నా ముంగటికి వైద్యాన్ని తీసుకెళ్తారండి. ఎందుకంటే పేద ప్రజలు ఈ ప్రభుత్వ ఆసుపత్రుల మీద ఆధారపడి ఉంటారండి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనితీరును మెరుగుపరిచి వాళ్లకు వైద్యాన్ని వాళ్ళ ముంగటి వరకు తీసుకుపోతారని మేము ఆశిస్తున్నామండి. సత్యకుమార్ గారు ముఖ్యంగా పేద ప్రజల కష్ట సుఖాలు తెలిసిన వారని మేము భావిస్తున్నామండి. తప్పక పేద ప్రజలకు వైద్య ఆరోగ్యాన్ని సమకూరుస్తారు. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆరోగ్యంతో సుభిక్షంగా బతకగలుగుతారు. ఈ అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి ధర్మారం ప్రజలందరి తరఫున నేను కృతజ్ఞతాభినందనలు తెలియజేసుకుంటున్నానండి. మరియు ఇంకొకసారి మా సత్యకుమార్ యాదవ్ గారికి ఈ మీడియా ద్వారా శుభాభినందనలు తెలియజేస్తున్నామండి. ఆయన ద్వారా గొప్ప సేవలను ఆశిస్తున్నామండి ప్రజలకందరికీ. నమస్తే.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.